తమ డిమాండ్ల సాధన కోసం 8 రోజులుగా సినీ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఈ పరిణామాల క్రమంలో ఒక కీలక అప్డేట్ వస్తోంది. హైదరాబాద్ లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో భేటీ అవబోతున్నారు film development corporation chairman Dil Raju. అలాగే దిల్ రాజుతో పాటు నిర్మాతలు Bapineedu, Supriya, Gemini Kiran, film chamber secretary Damodar Prasad కూడా ఈ భేటీలో పాల్గొనబోతున్నారు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం ఇండియా నంబర్ 1 హోటల్ స్కూల్ IIHMలో జాయిన్ అవ్వండి.
తమ డిమాండ్ల సాధన కోసం 8 రోజులుగా సినీ కార్మికులు ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఒక కీలక పరిణామం ఇది. హైదరాబాద్ లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో భేటీ అయ్యారు film development corporation chairman Dil Raju. So Dil Raju తో పాటు మనకు నిర్మాతలు Bapineedu, Supriya, Gemini Kiran, film chamber secretary Damodar Prasad కూడా కనిపిస్తూ ఉన్నారు. ఎంటర్టైన్మెంట్ హెడ్ లక్ష్మీనారాయణ లైవ్ లో జాయిన్ అవుతున్నారు ఇదే విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో. సో లక్ష్మీనారాయణ, ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి ఆల్రెడీ కార్మికులు కూడా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మంత్రి దగ్గరికి వెళ్లారు. ఎటువంటి నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏం చర్చిస్తున్నారు ప్రధానంగా?
దాదాపు అర్ధగంట నుండి ఈ 8 రోజుల నుంచి జరుగుతున్న సినీ కార్మికుల సమ్మె గురించి జరుగుతున్న పరిణామాలు, ఈ పలు దఫాలుగా వీళ్ళు కార్మికులతోటి, ఫెడరేషన్ తోటి, ఫిలిం ఛాంబర్ తోటి నిర్ణయించిన మాటలు, వీళ్ళ షరతులు, వాళ్ళ షరతులు అన్నీ కూలంకుషంగా ఇప్పుడు ప్రస్తుతం చర్చిస్తున్నారు. దాదాపు అర్ధగంట నుంచి ఈ సమావేశం కొనసాగుతూ ఉంది. వీళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, తీసుకుంటే వీళ్ళకి కలిగే నష్టాలేంటి, ఒకవేళ కార్మికులు వేతనాలు ఎక్కువగా అడుగుతున్నారు, వాళ్ళు అడిగిన రేంజ్లో పెంచితే వీళ్ళకి జరిగే ఇబ్బందులు, అటువైపు కార్మికులు వేతనాలు పెంచితేనే షూటింగ్కి వస్తామనటము, ఇలాంటి పరిణామాలన్నిటి గురించి చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చల నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళకు చాలా క్లియర్గా మీ సమస్యలు విన్నాను, అటువైపు ఫెడరేషన్ సమస్యలు కూడా విని వాళ్ళ వైపు నుంచి ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయి, అవి ఎంత మేరకు మీకు ఆమోదయోగ్యంగా ఉంటాయి, ఇవన్నీ వాళ్ళతో చర్చించిన తర్వాత మరో దఫా మిమ్మల్ని చర్చలకు ఆహ్వానిస్తానని చెప్పినట్టుగా మనకు సమాచారం అందుతోంది లోపల నుండి. అంటే వీళ్ళు ఈ మీటింగ్ అయిపోగానే ఫెడరేషన్ నాయకులతోటి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశం అవటానికి కాస్త సమయంలోనే ఆ మీటింగ్ కూడా జరగనుంది. ఈ పరిణామాలు అన్నీ జరిగిన తర్వాత కానీ క్లియర్ కట్గా ఏమి అవుట్పుట్ జరగబోతుంది, ఏమి జరుగుతుంది అనేది మనకు తెలియ రావాల్సి ఉంది.
రైట్, అంటే ప్రధానంగా ఏం చెప్తున్నారు? అంటే పెంచలేమంటున్నారా, ఇంత శాతం పెంచుతామని చెప్తూ ఉన్నారా? సో సమ్మె వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అది వివరిస్తూ ఉన్నారా? అక్కడి నుంచి ఎటువంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ప్రస్తుతం వీళ్ళు పూర్తి స్థాయిలో మేము వేతనాలు పెంచమనే దిశగా ఏమీ నిర్మాతలు లేరు. నిర్మాతలు ఒక సంవత్సరానికి ఇంత పర్సంటేజ్ పెంచుతాము, ఒక సంవత్సరానికి ఇంత పర్సంటేజ్ పెంచుతామని చాలా క్లియర్గా నిన్న ఫిలిం ఛాంబర్లో చెప్పారు. ఆ విషయాలని ఫిలిం ఛాంబర్ కూడా కార్మిక నాయకులకు చాలా క్లియర్గా చెప్పారు. అయితే వాళ్ళ సూచనలు ఏంటి అంటే, వాళ్ళ డిమాండ్స్ పూర్తిగా ఒకేసారి మాకు 30% పెంచాలి. వీళ్ళు నిర్మాతలు చెప్పినట్టుగా నిర్మాతలు కొన్ని యూనియన్లను విడగొట్టే విధంగా వాళ్ళ కార్యాచరణ ఉంది. అందులో భాగంగానే 2000 ఉన్న వాళ్ళకి ఒక రేషియోలో పెంచుతామంటున్నారు, 1000 రూపాయలు ఉన్న వాళ్ళకి ఒక రేషియోలో పెంచుతా అంటున్నారు. అంటే వీళ్ళు కార్మికులు మెయిన్గా డిమాండ్ చేసేది డ్యాన్సర్స్, ఫైటర్స్ గురించి. ఈ డ్యాన్సర్స్, ఫైటర్స్కి నెలలో ప్రతిరోజు పని ఉండదు, ఒక వారం రోజులో, 5 రోజులో, 6 రోజులో ఉంటుంది. వాళ్ళకు కూడా వేతనాలు వీళ్ళకి పెంచిన విధంగా వాళ్ళకి వేతనాలు పెంచితేనే మాకు అనుకూలంగా ఉంటుంది, మాకు మా కార్యవర్గంలో మా ఫెడరేషన్లో ఉన్న నాయకులందరికీ ఇబ్బందిగా ఉండదు, ఆ ఫెడరేషన్ కార్మికులకు కూడా ఇబ్బంది ఉండదు. ఒకేసారి అందరికీ పెంచకపోయినా పెంచే శాతం మాత్రం ఈ డ్యాన్సర్స్కి, ఫైటర్స్కి కూడా పెంచాలని వీళ్ళు ఫెడరేషన్ నాయకులు చాలా గట్టిగా చెప్తున్నారు. అలా పెంచడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి.
రైట్.
ఇక్కడ ఉన్న డ్యాన్సర్స్ని మొత్తం ఉపయోగించుకోవట్లేదు మేము ఫారిన్ షూటింగ్ కోసమని.
అయితే లక్ష్మీనారాయణ, ఇప్పుడు ఇక్కడ తెలంగాణ మంత్రితో సమావేశమయ్యారు, అటు ఏపీ ప్రభుత్వాన్ని కూడా ఇన్వాల్వ్ చేసే అవకాశాలు ఉన్నాయా? అక్కడికి ఎప్పుడు వెళ్ళి ఈ ఇష్యూ మీద ప్రధానంగా చర్చ జరిపే అవకాశం ఉంది, ఆ ఛాన్సెస్ ఉన్నాయా?
అంటే పొద్దున మాత్రం ఫెడరేషన్ నాయకులు ఎవరు వెళ్ళలేదు. ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ భరత్ భూషణ్తో పాటు కొంతమంది నిర్మాతలు వెళ్ళి ఇక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ వివరించడంతో పాటు ఏపీలో కూడా ఫిలిం ఇండస్ట్రీకి ఎలాంటి వసతులు కావాలి, దాన్ని అక్కడ ఇండస్ట్రీని డెవలప్ చేయాలంటే ఎలాంటి వసతులు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయో ఆ పరిణామాల గురించి చర్చించాము. దాంతోపాటు నంది అవార్డ్స్ సంబంధించి కూడా కొన్ని అంశాలు చర్చలోకి వచ్చాయి. ఈ విషయాల గురించే చర్చించాము. వాటి ద్వారా ఈ చర్చల తర్వాతకి మెయిన్గా వెళ్ళింది అక్కడ సీఎం, డిప్యూటీ సీఎం అపాయింట్మెంట్ కోసం టైం అడగటం కోసం వెళ్ళారు. ఆ టైంలో అక్కడ అన్ని విషయాలు చర్చిస్తాము. ఈ ఫెడరేషన్ నాయకులు మాత్రం ప్రస్తుతం ఏపీకి వెళ్ళి అక్కడ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు చెప్పే అవకాశం అయితే ప్రస్తుతానికైతే కనిపించట్లేదు.
All right Lakshminarayana.